సభ పెట్టడం జరిగింది నిన్న నల్గొండలో. కేసీఆర్ నల్గొండలో సభ పెట్టి ఏ మాటలు మాట్లాడుతున్నాడంటే చూడండి మిత్రులారా, నల్గొండకు కాదు దమ్ముంటే అసెంబ్లీకి రావాలని రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ఏమంటున్నాడు, మేడిగడ్డకు ఏముంది పీకనీక పోయినామంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి పట్టుకుని కేసీఆర్. మేడిగడ్డకు పీకనీక పోయినావా, అక్కడ తోకమట్ట ఏమైనా ఉందా, సీఎం రేవంత్ రెడ్డిపై కేసీఆర్ వ్యాఖ్యలు. ఏం మాటలరా ఈ మాటలు, ఏం నేర్పిస్తున్నావురా ఈ తెలంగాణ సమాజానికి? తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పీకనీక పోయినావంటావు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని. నీ మాటలు బట్టే కదరా మేము కూడా అదే భాష మాట్లాడుతున్నాం, నీ మాటలు బట్టే కదరా తెలంగాణ ప్రజలు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు, నీ మాటలు బట్టే కదా తెలంగాణ సమాజం అంటే. ఎందుకంటే తొమ్మిదిన్నర ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఇంటికి పెద్ద తండ్రి ఎట్లా మాట్లాడతాడో తండ్రి దొంగ అయితే పిల్లలు కూడా అదే అవుతారు, తండ్రి ఒక మంచి వ్యక్తి అయితే పిల్లలు కూడా అదే అవుతాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మా అందరికీ పెద్ద దిక్కు నువ్వు కాబట్టి పీకేది నాకేది ఇవన్నీ కూడా నువ్వే నేర్పినావు కాబట్టి తెలంగాణ సమాజం కూడా ఇదే మాట్లాడుతుంది. మేడిగడ్డకు పీకనీక పోయినావు అంటున్నాడు ఇప్పటి ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రి. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, నీ మాటల వ్యవహార తీరు, నీ గారడి మాటలు, నీ చేతులతోని నీ పార్టీ ఇప్పటికే ఓడిపోయింది. ఇంకా నువ్వు ఈ పీకనీక పోయినావా నాకనీక పోయినావా ఈ మాటలు మాట్లాడితే వచ్చే ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. అధికార పార్టీ హోదా పోయింది, నీకు ముఖ్యమంత్రి సీటు ఊసిపోయింది, నీ కొడుకుకు మంత్రి పదవి పోయింది, నీ అల్లుడికి మంత్రి పదవి పోయింది, నీ సడ్డకుని కొడుకు కూడా తొందరలో అవుతుంది, నీ బిడ్డది కూడా ఉన్నది ఊసిపోతుంది. ఇంకా సిగ్గు లేకుండా ఇష్టానుసారంగా ఒక ముఖ్యమంత్రి పట్టుకొని మేడిగడ్డకు పీకనీకి పోయినామంటున్నాడు ఈ బక్క పల్చని కేసీఆర్. ఇంక నడవనికనే చేత బెడ్ మీద నుంచి లేసలేడు, అసెంబ్లీకి రానికనేమో చేత కాదంటే నాకు, కానీ నల్గొండకు పోతాడు సీఎం రేవంత్ రెడ్డిని ఏం పీకనీకి పోయినావు మేడిగడ్డకు అంటున్నాడు. మరి నువ్వేం పీకనీకి పోయినావు నల్గొండకు? ఏం పీకనీకి పోయినావు నువ్వు నల్గొండకు? ఏం పీకనీకి పోయినావు? ఒక పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ఈ దొంగ కేసీఆర్. మేడిగడ్డకు ఏం పీకనీకి పోయినావు అంట, మరి నువ్వేం పీకనీకి పోయినావు నల్గొండకు? అసెంబ్లీకి రానిక నీకు చేత కాదు, నల్గొండకు పీకనీకి పోయినకి నీకు చేతనైతే అది. నల్గొండకు ఏం పీకనీకి పోయినావు నువ్వు? కాబట్టి ఇలాంటి గబ్బు మాటలు మాట్లాడు ఇక్కడైనా నేను మాట్లాడకు, నీ తల్లిదండ్రులు ఇదే నేర్పిరా నీకు. ఇక దద్దమ్మల పాలన, నేను పదవి నుంచి తప్పు తప్పుకోగానే కరెంటు పోతుంది. తప్పుకోలేదు నువ్వు పదవి నుంచి, పీకేసిన తెలంగాణ సమాజం. రేవంత్ రెడ్డిని అంటున్నావు కదా ఏం పీకనీకి పోయినావు అని మేడిగడ్డకు, ఈ తెలంగాణ సమాజం నిన్ను వీకి పడేసింది. వద్దురా నువ్వు ముఖ్యమంత్రి పదవికి పనికిరావు. ఎందుకు పనికిరావు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉద్యమం జరుగుతున్న సమయంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ తెలంగాణ రాష్ట్రానికి దళిత సోదరుని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి చెయ్యని దొంగవు నువ్వు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళిత సోదరులకి మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇవ్వని దొంగవు నువ్వు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల సమయంలో ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేందుకు ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పుడు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కానీ మొదటిసారి ప్రచారం చేసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కానీ నిరుద్యోగ భృతి అని చెప్పి నేను ఇచ్చిన దొంగవు నువ్వు, ఇయ్యలేదు ఇస్తా అని చెప్పి. యాభై ఏళ్ళకు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇవ్వని దొంగవు నువ్వు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం కట్టి ఇండ్లు కట్టిస్తా అని చెప్పి ఇయ్యని దొంగవు నువ్వు. లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉంటే భర్తీ చేయని దొంగవు నువ్వు. ప్రశ్నాపత్రాలు లీక్ చేసిన దొంగవు నువ్వు, పరీక్షలు పెట్టకుండా. ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్నాయిరా అని దొంగలారా అంటే పక్క రాష్ట్రంలో కాలేదా, ఈయనే అవుతున్నాయా ఫస్ట్? గతంలో కూడా అయినాయి అని చెప్పిన దొంగలు మీరు. కాబట్టి ఈ దొంగ మాటలు మాట్లాడకు. నేను పదవి నుంచి తప్పుకోగానే కరెంటు పోతున్నాను. నువ్వు తప్పు నువ్వు తప్పుకోలేదు ఈ పదవి నుంచి. నువ్వు సచ్చే వరకు ఏమనుకున్నావు అంటే నేను సచ్చే వరకు ముఖ్యమంత్రిగానే సస్తా అనుకున్నావు నువ్వు. నన్ను ఈ రాష్ట్రంలో ఎదుర్కొనేవాడు లేడనుకున్నావు, నన్ను ఈ రాష్ట్రంలో ఎదిరించేవాడు లేడనుకున్నావు. నేను చెప్పిందే ఇంటర్ తెలంగాణ సమాజం పాపం అమాయకులు అనుకున్నావు. కానీ తెలంగాణ సమాజం చూసింది అమాయకులుగా ఉన్నారు, మంచి మనుషులు. అమాయకులు గారు తెలంగాణ సమాజంలోని ప్రజలంతా మంచి వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు. కాబట్టి ఉద్యమం చేసిన అని చెప్పి నమ్మి నువ్వు ఉద్యమం చేయకున్నా తొమ్మిది రోజులు దీక్ష చేస్తే అందులో రెండు రోజులు రెండు రోజుల తర్వాత నిమ్మరసం తాగితే దొంగ దీక్ష చేసినామని తెలిసినా ఈ తెలంగాణ సమాజం నిన్ను కడుపులో పెట్టుకుంది, ఉద్యమంలో పాలు పంచుకుంది తెలంగాణ సమాజం. సకల జనులు కలిసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాలు పాలు పంచుకున్నారు. వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటే ఏర్పడింది తెలంగాణ. కానీ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేనే తెలంగాణ తెచ్చిన, చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిన దొంగ మాటలు చెప్పి చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేయడం జరిగింది కేసీఆర్ అనే గజ దొంగ. అందుకే నేను తప్పుకోగానే కరెంటు పోతుంది అంటున్నాడు గజ దొంగ. నువ్వు తప్పుకోలేదురా నాయనా, తప్పించిరి తెలంగాణ సమాజం. పాలిచ్చే బర్రెను కాదని దున్నపోతును తెచ్చుకున్నారు. నువ్వు బర్రెవే, నీలో స్పందన అనేది ఉండదు కాబట్టి నిన్ను తప్పించిర్రు. కాంగ్రెస్ నేతలకు పదవులు డబ్బులపైనే మమకారం, కాంగ్రెస్ నాయకులకు కాదు మమకారం డబ్బు పైన, లేదంటే అవినీతి అక్రమాలు చేయొచ్చు. గతంలో మీకు కావాలంటే కాంగ్రెస్ అనేది అవినీతి అక్రమాలు చేసింది, కానీ నీ అంత అవినీతి అక్రమాలు ఎవరు చేయలేదురా నాయన. పదవులపైన నీ అంత ఆశ ఎవరికి లేదు. నీకు పదవి పోయింది కాబట్టి పిచ్చి లేచింది, మైండ్ పనిచేస్తలేదు, బయటికి రావాలంటే కూడా నువ్వు వస్తలేవు. అందుకోసం నీ కాలుకు దెబ్బ తాకిందో తాకలేదో తెలియదు. ఎందుకంటే నీ సొంత హాస్పిటల్ పోయి ఆ ట్రీట్మెంట్ చేసుకున్నావు, డాక్టర్లు చెప్పింది చేస్తారు కాబట్టి ఆపరేషన్ అయినా మళ్ళా తెల్లారి లేచి నడిచిన నువ్వు ఆసుపత్రిలా ఇప్పటి వరకు నడవకుండా కట్టె పట్టుకొని తెలంగాణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ దొంగ నాటకాలు ఆడుతున్నాడు కేసీఆర్. ఎందుకంటే కాలుకు దెబ్బ తాకిందంట పిల్లగానికి. ఇంకా రైతు బంధు అడిగితే రైతులను చెప్పుతో కొడతామంటారా? నువ్వు అనలేదా దొంగ? ఎంతమంది తెలంగాణ ప్రజలను అనలేదు, ఎన్నెన్ని మాటలు అనలేదు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఎవడైనా నీ దగ్గరకు వచ్చిందా తెలంగాణ ప్రజలంతా? ఇంకా దమ్ముంటే నీళ్ళు ఇవ్వాలి కానీ మేడిగడ్డకు వెళ్ళి ఏం చేస్తారా? అరే దొంగ, నువ్వు చేసిన దొంగ పనులు ఏవైతే ఉన్నాయో, లక్ష కోట్లతో నీ కట్టిన నీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుతోని తెలంగాణ సమాజానికి ఒరిగిందేమి లేదు. కానీ తెలంగాణ సమాజాన్ని మిగులు బడ్జెట్తో ఉన్న ఈ తెలంగాణ సమాజాన్ని నువ్వు చేసిన పనికి మళ్ళ పనుల వల్ల అప్పుల కుప్పగా మారింది తెలంగాణ సమాజం.
కాబట్టే నువ్వు చేసిన ఘనకార్యాలు తెలంగాణ సమాజానికి చెప్పాలి కదా. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, గతంలో మీరు చేసిన దొంగ పనులు ఏమున్నాయి, లంగ పనులు ఏమున్నాయి, అవి చెప్పాలి తెలంగాణ సమాజానికి, అర్థం కావాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో మర్చిపోయి నీకు కూడా ఓట్లు వేసే అవకాశం ఉంది కాబట్టి నీ దొంగ పార్టీకి ఓట్లు వేస్తే మళ్ళీ పోయి బీజేపీ నీకు సంకల కూర్చున్నావు కాబట్టి నీకేసినా బీజేపీకి వేసినా ఒకటే కాబట్టి వేస్తే కాంగ్రెస్కి వేయాలి, లేదంటే డైరెక్ట్ బీజేపీకి వేయాలి. మళ్ళీ నీకు ఓట్లేసి నువ్వు పోయి మళ్ళీ బీజేపీ సంకల కూర్చోవాల్సిన అవసరం ఏముంది? వేస్తేనేమో కాంగ్రెస్కి వేయాలి, లేదంటే ఖచ్చితంగా బీజేపీకి వేయాలి. నీకు అవసరం లేదు, మధ్యలో నీకు అవసరం లేదు జాతీయ స్థాయి రాజకీయాలు. ఇక నాగార్జున సాగర్ కుంగలేదా, మూసి మూసుకుపోలేదా? నాగార్జున సాగర్ కుంగలేదా, మూసి మూసుకుపోలేదా ఎందుకురా నాకు అర్థం కాదు. వాళ్ళు చేసిర్రా తప్పు, నువ్వెందుకు చేసినావు అది చెప్పు. ఒకవేళ నాగార్జున సాగర్ కుంగిపోయిందనుకో, వాళ్ళకంటే టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు. వందేళ్ల కింద కట్టిన నాగార్జున సాగర్ కుంగిపోయింది అంటున్నావు సిగ్గు లేకుండా. రెండేళ్ల కింద కట్టిన నీ కాళేశ్వరం ఎందుకు కుంగిపోయింది ఇది చెప్పు ఫస్ట్. ఆ నేను తప్పు చేసినా ఒప్పుకో ఫస్ట్, కానీ అది ఒప్పుకోకుండా పక్కింటోడు తప్పు చేసిండు, పక్కింటోడు దొంగతనం, ఇది ఏందిరా నాయన నీకు నాకు అర్థం కాదు. ఏం సంస్కృతి నీకు? ఎవరు అధికారంలో ఉన్న కేంద్రంతో కొట్లాడుతా కొట్లాడడం మొగోళ్ళ పని అంట. మొగోళ్ళు కాదు, ఆడోళ్ళు కూడా కొట్లాడతారు. మొగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళు కూడా కొట్లాడతారు. ఆడోళ్ళు దేంట్లో తక్కువ కాదు కేసీఆర్. ఆడోళ్ళు తక్కువ అని నీ దృష్టిలో ఉంది కాబట్టి మంత్రివర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు ఒక మంత్రిగా మహిళకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నీ దగ్గర పార్షువాలిటీ ఉంది. నీకు ఆడోళ్ళు అంటే కళ్ళ కింద కనపడరు, మొగోళ్ళు అంటే పెద్ద మోతేవారు అనుకుంటారు నువ్వు. మొగోళ్ళలాగా పోరాడతారంట, మొగోళ్ళు ఆడోళ్ళ కంటే ఎక్కువ పోరాడతారు కేసీఆర్. ఆడోళ్ళు దేంటి తక్కువ కాదు తెలుసుకో. అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళి ప్రధాని నిలదీయాలి. నేను ఎన్నిసార్లు తీసుకుపోయినా సొక్కపోయిన సుఖమైన పిల్లగా నువ్వు నువ్వు ప్రధా నువ్వు ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నర ఏళ్ళుండి ఎన్నిసార్లు అఖిల పక్షాన్ని తీసుకుపోయినావు ఢిల్లీకి? తెలంగాణ విభజన హామీలు నెరవేర్చేందుకు కానీ, తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారాన్ని కానీ నువ్వు ప్రధాని ముఖమే చూడకపోతేవి. ప్రధాని ముఖం చూడనీక నీకు చుచ్చువాడే. హైదరాబాద్కు ప్రధానమంత్రి వస్తేనేమో ఢిల్లీకి పోతావు, ఢిల్లీకి ప్ర ఢిల్లీకి నువ్వు పోతేనేమో ఆడ నువ్వు ప్రధానమంత్రిని కలవనే కలవవు. ప్రధానమంత్రి రాష్ట్రానికి వచ్చిన ప్రతిసారి నువ్వు దొంగలేక పోయి ఎన్నో పోతావు. ఒకసారి ఏమో నాకు జ్వరం వచ్చిందంటావు, ఒకసారి ఏమో పక్క రాష్ట్రం పర్యటన అంటావు, ఒక రాష్ట్రం ఒకసారి ఏమో పక్క రాష్ట్రంలో పార్టీని విస్తరించేందుకు ఆడ సభ ఏర్పాటు చేస్తావు. ఈయనంట అఖిల పక్షాన్ని అంటే ప్రధానమంత్రి దగ్గర తీసుకుపోవాలని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కేసీఆర్. ఈయననేమో ప్రధానమంత్రి వచ్చిన సరే పక్క రాష్ట్రానికి పారిపోతాడు, రాష్ట్రానికి వస్తే ఈయన ప్రధానమంత్రి ముఖం చూడడైనా కనీసం స్వాగతం పలకడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఒక పెద్ద మనిషిగా. కానీ ఈయన మాత్రం రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు, అయ్యా నేను పత్తిత్తు పాలన చేసినా నువ్వు కూడా నాలాగా పత్తిత్తు పాలన చేయని కేసీఆర్ కేసీఆర్ రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు. నువ్వు పారిపోయిన దొంగలేక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వచ్చిన ప్రతిసారి నువ్వు ఆయనకు సూచనలు ఇస్తావు రేవంత్ రెడ్డికి.
ఇక అధికారం ఎవరికి శాశ్వతం కాదు, రెట్టింపు వేగంతో వస్తాం. నీ జీవితంలో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ రాదు. వస్తే గనక ఇంకా తెలంగాణ ప్రజలు పాపం ఇంకా సర్వనాశనం అయిపోతారు. దశాబ్దాల పాటు ఆంధ్రకు సంబంధించిన సీమాంధ్రులు పాలించిన దానికంటే ఎక్కువ దోపిడీ తొమ్మిదిన్నరేళ్లలో కేసీఆర్ స్వరాష్ట్రంలో చేసిండు, సొంత పాలన చేసిండు, సొంత మనిషి అనుకుంటే చేసిండు ఎక్కువ దోపిడీ. కాబట్టి ఈ సొంత మనిషి, ఈ స్వరాష్ట్రం, ఈ టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి ఇవన్నీ లేవురా నాయన. సెంటిమెంట్లుగా రగిలించకు, సొల్లు కబుర్లుగా చెప్పకు, తెలంగాణ సమాజం నమ్మదు. మేల్కొంది నీ దొంగ మాటలు, నీ లంగ మాటలు ఏంది? నీకు అధికారం ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేసినావు? తొమ్మిదిన్నరేళ్ళు అంటే వరుసగా రెండు సార్లు ముఖ్యమంత్రిగా నీకు బాధ్యత ఇస్తే ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు ఎన్నడూ కనిపించవు, ఎన్నడూ అసెంబ్లీకి రాకపోతివి, ఎన్నడూ ప్రగతి భవన్కి రాకపోతివి. ఏడవంతవో తెలియదు, ఏడుంటావో తెలియదు. నీ మొత్తం నీ కొడుకే ముఖ్యమంత్రి కాకుండా నీ కొడుకే మొత్తం చూసుకునే. ప్రజలకు కలవాలి ముఖ్యమంత్రి అంటే నీ కొడుకు అంటాడు బల్చి. ప్రజలు ముఖ్యమంత్రి కలవాల్సిన అవసరం ఏముంది ప్రజలతో? మరి ప్రజలకు ఎందుకురా మీ ముఖ్యమంత్రి పదవి ఎందుకయ్యారు మీరు? ప్రజలకు కలవని ముఖ్యమంత్రి పదవి మీకెందుకురా? అందుకోసమే మీ మీకు ఈ పదవి అవసరం లేదని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము రెట్టింపు వేగంతో వస్తాం. మీ రెట్టింపు వేగం ఆల్రెడీ కుంటుతున్నావు, ఇంకా కట్టే అవసరమైంది నీకు. వచ్చే ఎన్నికల నాటికి రెండు కట్టెలు అవసరమైతే ఏమో నీకు లేవనికి నీ చేత కాదు, ఇప్పుడే లేస్తలేవు. ఒకసారి పదవి ఊసిపోతేనే ఒక కట్టె వచ్చింది, వచ్చేసారి వరకు నువ్వు ఊసేపోతావేమో. ఇక రాజకీయాల కోసం కాదు, బతుకు కోసం పెట్టిన సభ అంట ఇది. రాజకీయాల కోసం పెట్టినావు కేసీఆర్ సభ, బతుకు కోసం కాదు. ఎవరి బతుకు కోసం? బతుకు కోసం ఎవరి బతుకు కోసం? మీ బతుకు బాగాలేదని, మీ పార్టీ ఓడిపోయిందని, వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లోనైనా ఒకటైనా రెండైనా సీట్లు గెలవాలి అంటే ఇజ్జత్ మొత్తం పోతుందని నీ రాజకీయం కోసం పెట్టినవి ఇది. బతుకు కోసం కూడా పెడితే పెట్టొచ్చు, కానీ ఎవరి బతుకు కోసం? నీ కేసీఆర్ కేసీఆర్ పెట్టిన సభ కేటీఆర్ బతుకు కోసం. ఎందుకంటే మళ్ళోసారి ఆయనని మంత్రిని లేదంటే ముఖ్యమంత్రిని చేసేందుకు, లేదంటే నేను నీ అల్లుని బతుకు కోసం పెట్టినావు హరీష్ రావు, లేదంటే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు కదా నీ కింద పనిచేయడానికి, ఆ శ్రీనివాస్ గౌడ్ బతుకు కోసం పెట్టినావు. ఎవరి కోసం? ప్రజల కోసం పెట్టలే నువ్వు, నీ పార్టీ నాయకుల కోసం పెట్టినావు, నీ బిడ్డ కవిత కోసం పెట్టినావు, నీ పెద్ద కొడుకు సంతోష్ కోసం పెట్టినావు తప్ప తెలంగాణ ప్రజల బతుకు కోసం మాత్రం నువ్వు పెట్టలే. కాలు విరిగినా కట్ట పట్టుకొని కొట్లాటకు వచ్చిన సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. అసెంబ్లీలో ఎందుకు రాలేదు నువ్వు అసెంబ్లీకి? తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ గొంతుకై ఎందుకు నిలవలేదు? ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి, వంద రోజుల్లో హామీలు ఆరు గ్యారెంటీలు నెరవేరుస్తామని చెప్పిన మీరు సగం రోజులు గడిచిపోతున్నాయి. ఈ సగం రోజుల్లో మీరు హామీలన్నీ నెరవేరుస్తారా అని అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు దొంగలాగా ఇంట్లో దావుకున్నాడు, మంచం మీద పోయి పడుకున్నాడు. ఇలా కట్టె పట్టుకొచ్చి సభలో సభ పెట్టిండు ఖమ్మ నల్గొండకు వెళ్ళి. అసెంబ్లీ దగ్గరుంది, ఇంటి పక్కల అసెంబ్లీకి ఏమో రానికి చేత కాదు కేసీఆర్కి, పక్క జిల్లాకు పోయి మాత్రం సభకు మాత్రం వస్తాడు. కొట్లాడడానికి వచ్చినాడు ఈయన. ఎవరితో కొట్లాడడానికి వచ్చినావు? రేవంత్ రెడ్డితోనా? ఆయన దగ్గర ఉన్న సీఎం కుర్చీ గుంజుకొనికనా? ఇంకా నీ చేత కాదు. రేవంత్ రెడ్డి దెబ్బకు లేవనికి కూడా నీ చేత లేదు, మంచం మీదనే పడినావు. ఇంకా ఉన్న నీ రెండు కాళ్ళు రెండు చేతులు నీకు చేత కాక రేవంత్ దెబ్బ కొడితే పాలమూరు బిడ్డ కట్ట రెండు కాళ్ళ బదులు నీకు మూడు కాళ్ళు వచ్చినాయి. ఇంకోసారి మళ్ళోసారి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు వరుసగా రెండోసారి, అప్పుడు నీకు నాలుగు కాళ్ళు అవుతాయి, అంటే రెండు కట్టెలు అయితే నీకు ఇంకా ఒక కట్టె సరిపోదు. ఇక ప్రజలకు భయం వద్దు, తెలంగాణను నాశనం కానీయను. నువ్వే నాశనం చేస్తుండవి, తెలంగాణను నాశనం చేసిందే నువ్వు, తెలంగాణ చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేసిందే నువ్వు, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చనిదే నువ్వు. కాబట్టే నిన్ను తెలంగాణ ప్రజలు సాగనంపిరు, వద్దురా నాయన నీ పాలన పో అని చెప్పి. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి సీమాంధ్రుల కంటే ఎక్కువ దోపిడీ చేసిన దొంగ నువ్వు కాబట్టి వద్దురా నాయన నీకు ఒక దండం అని చెప్పి ఇంటికి పంపించారు. ఇంకా సిగ్గు లేకుండా ఇందంట నాశనం కానియడంట. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి మాటలు మాట్లాడడం తగ్గించుకో కేసీఆర్, నీ బల్పు మాటలు తగ్గించుకో, బాగుంటుంది. వచ్చేసారి మళ్ళా కనీసం ఇప్పుడు ముప్పై తొమ్మిది వచ్చినాయి కదా, ఒకసారి తొమ్మిది సీట్లను వస్తాయి వచ్చేసారి, లేదంటే తొమ్మిది కూడా రావు.